హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మరి టెట్ షెడ్యూల్ వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈ తక్కువ సమయంలో ఈ థర్టీ డేస్ లో మరి టెట్ క్వాలిఫై కావాలి అన్నా, టెట్ స్కోర్ పెంచుకోవాలి అన్నా మన ప్రణాళిక ఏ విధంగా ఉండాలి, అదే విధంగా ఈ థర్టీ డేస్ లో మీరు మెయిన్ గా ఫోకస్ చేయాల్సినటువంటి అంశాలు ఏంటి అనే దాన్ని బేస్ చేసుకొని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ను బేస్ చేసుకొని క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మీకు హండ్రెడ్ పర్సెంట్ క్లాసెస్ రెఫరెన్స్ గా ఇస్తూ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. మరి ఈ రోజే కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. రెండవ తేదీ అనగా ఈ రోజు కొత్త బ్యాచ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two నా కాల్ చేయాల్సిన నెంబర్. నా WhatsApp number eight three four one nine four nine two seven two. కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. అది ఓన్లీ టెట్ కే కాదు, టెట్ తో పాటు మీకు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. లింక్స్ అన్ని మీకు DSC వరకు అయితే యాక్టివ్ లో ఉంటాయి. సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు నా PhonePe or Google Pay number, same number, PhonePe or Google Pay number eight three four one nine four nine two seven two. నా నెంబర్ కి ఫోన్ పే are Google pay చేసి six hundred rupees screen shot, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే ఈ రోజు స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్ యాక్టివేట్ చేస్తాం. మీకు ఈ రోజు ఆల్రెడీ మార్నింగ్ షెడ్యూల్ ఇచ్చాము. ఆ షెడ్యూల్ కూడా మీకు సెండ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మళ్ళీ లేట్ చేయకుండా మెయిన్ కంటెంట్లోకి వెళ్తే, అసలు ఈ థర్టీ డేస్ లో, థర్టీ డేస్ అయినా అంతకన్నా ఎక్కువ సమయం ఉందనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఈ రోజు ఇచ్చినటువంటి టెట్ షెడ్యూల్ బేస్ చేసుకొని మూడవ తేదీ నుంచి అప్లికేషన్స్ అనేటివి స్టార్ట్ అవుతాయి. సో సిక్స్టీన్త్ వరకు అప్లికేషన్స్ అనేటివి అప్లై చేసుకోవచ్చు. అంటే టెట్ పరంగా థర్డ్ నుంచి సిక్స్టీన్త్ వరకు అప్లై చేసినటువంటి అవకాశం అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఫిఫ్త్ నుంచి, సో ఫిఫ్త్ నుంచి, I mean next month fifth నుంచి ఎప్పటి వరకు, ట్వంటీ ఎయిత్ వరకు టెట్ ఎగ్జామ్స్ అయితే నిర్వహిస్తారు అని డేట్స్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ థర్టీ ఎయిత్న టెట్కు సంబంధించినటువంటి రిజల్ట్ అనేది రిలీజ్ చేస్తారు అని క్లియర్ గా ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మీరు హైలైట్ చేసుకోవాల్సింది ఫిఫ్త్ నుంచి ట్వంటీ ఎయిత్ కదా, మధ్యలో first paper one, I mean S G T పెడతారా, స్కూల్ అసిస్టెంట్ పెడతారా మనకు తెలియదు. కాబట్టి మన టార్గెట్ మాత్రము ఫిఫ్త్ కూడా కాదు, రెండు రోజులు ముందుకే. అంటే ఏంటి, థర్డ్ కి, థర్డ్ జూలై నుంచి థర్డ్ ఆగస్ట్. అంటే ఎగ్జాక్ట్ గా మనము డేస్ కౌంట్ చేసుకుంటే థర్టీ డేస్ ఉన్నాయి. ఒకవేళ జూలై థర్టీ వన్ డేస్ అయినా కానీ ఓవరాల్ గా మనకు టైం పీరియడ్ ఏంటంటే థర్టీ డేస్ ఉన్నాయి. మరి ఈ థర్టీ డేస్ లో టెట్ సిలబస్ కంప్లీట్ చేయడము అంటే కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి వారికి కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి వారికి టెట్ సిలబస్ థర్టీ డేస్ లో కంప్లీట్ చేయడము అసాధ్యము, అసంభవం కూడా, ఇంపాసిబుల్ మనం క్లియర్ గా చెప్పుకోవచ్చు. మరి టెట్ స్కోర్ పెంచుకోవాలనుకునే వారికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇది ఒక మంచి అవకాశము.
హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి అవకాశం కాబట్టి టెట్ స్కోర్ పెంచుకోవడానికి అయితే ట్రై చేయండి. మరి థర్టీ డేస్లో టెట్ క్వాలిఫై కాని వాళ్ళు ఏ విధంగా క్వాలిఫై కావాలి, నెక్స్ట్ టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు ఏ విధంగా స్కోర్ పెంచుకోవాలి అనేది మనము త్రీ పాయింట్స్ అబ్జర్వ్ చేస్తే, ఫస్ట్ పాయింట్ ఫస్ట్ పాయింట్ అందరికీ తెలిసినటువంటి పాయింట్ ఏది? ఫస్ట్ పాయింట్, టైం అనేది మాత్రం వేస్ట్ చేసుకోవద్దు. పక్కా ప్లానింగ్ వేసుకోండి, పక్కా ప్లానింగ్ వేసుకోండి. సోషల్ నెట్వర్క్స్ కి చాలా వరకు దూరంగా ఉండండి. ఫస్ట్ పాయింట్, టైం మేనేజ్మెంట్ చాలా చాలా వాల్యుబుల్. సో ఈ సమయంలో మీరు సమయాన్ని అయితే అస్సలు వృధా చేసుకోవద్దు, పక్కా ప్లానింగ్ వేసుకోండి. మనం ప్లానింగ్ ప్రకారం వేస్తున్నాం. థర్టీ డేస్ కల్లా సిలబస్ టెట్ పరంగా సిలబస్ కంప్లీట్ అవుతుంది. డిఎస్సి డిఎస్సి ప్రిపేర్ అయినటువంటి వారికి కూడా డిఎస్సి సిలబస్ కూడా మీకు మధ్యలోనే యాడ్ చేస్తాము. అంటే ఇక్కడ టెట్ సిలబస్ తో పాటు ప్రతిరోజు టెట్ సిలబస్ తో పాటు విద్యా దృక్పథాలు యాడ్ అవుతుంది, జీకే కూడా యాడ్ అవుతుంది మధ్య మధ్యలో. అంటే ఫస్ట్ షెడ్యూల్లోనే విద్యా దృక్పథాలు కూడా ఉంది. అంటే డిఎస్సి ప్రిపేర్ అయినటువంటి వారికి యూజ్ అవుతుంది, టెట్ ప్రిపేర్ అయినటువంటి వారికి యూజ్ అవుతుంది. పక్కా షెడ్యూల్. బట్ లింక్స్ మాత్రం మీకు టెట్ వరకే కాదు డిఎస్సి వరకు యాక్టివ్ లో ఉంటాయి. సో ఫస్ట్ టైం ప్లానింగ్ చాలా చాలా important, time management most important. దాంతో పాటు సోషల్ నెట్వర్క్స్ కి దూరంగా ఉండండి. సోషల్ నెట్వర్క్స్ కంటే వాట్సాప్ చాటింగ్ కు హండ్రెడ్ పర్సెంట్ దూరంగా ఉండండి. యూట్యూబ్ లో వచ్చేటువంటి కామెడీ క్లిప్పింగ్స్ అంటే షార్ట్స్ కానివ్వండి, కామెడీ క్లిప్పింగ్స్ కానివ్వండి, ఫేస్బుక్ లకు కానివ్వండి, టెలిగ్రామ్ లకు కానివ్వండి, అక్కడ జరిగేటువంటి క్విజ్ పరంగా టెలిగ్రామ్ లో జరిగే క్విజ్ పరంగా కానివ్వండి, లేదా బిట్ల ఎక్స్ప్లెనేషన్ వస్తుంది చూడండి యూట్యూబ్ లో బిట్స్ ఎక్స్ప్లెనేషన్ అని, వాటన్నిటికీ దూరంగా ఉండండి. దానివల్ల మీకు సమయం అయితే బాగా వృధా అవుతుంది. సో బిట్ల ఎక్స్ప్లెనేషన్ అని ఒక గంట వీడియో ఉందనుకోండి, అదే గంటలో మీరు రెండు లెసన్స్ కంప్లీట్ చేసుకోవచ్చు, మూడు లెసన్స్ కంప్లీట్ చేసుకోవచ్చు. మీకై మీరు ఓన్ గా రన్నింగ్ నోట్స్ కూడా రాసుకోవచ్చు. లేదా ఆన్లైన్ ఎగ్జామ్స్ ఫాలో అయ్యారనుకోండి, ఆ బిట్స్ వినడం కాదు, ఆ బిట్సే మీరు ఆన్లైన్ లో just ten minutes twenty minutes గా మీరు ఆన్సర్ చేసేయచ్చు. అంటే మీరు టైం మేనేజ్మెంట్ చాలా చాలా ఇంపార్టెంట్. సోషల్ నెట్వర్క్స్ కి పాసిబిలిటీ ఉన్నంత వరకు దూరంగా ఉండండి, first step. Next second step ఏంటి అంటే, సెకండ్ స్టెప్ పరంగా టెట్ క్వాలిఫై కాని వాళ్ళు మాత్రము బేసిక్స్ క్షుణ్ణంగా చదువుకోండి. ఎందుకంటే బేసిక్ నాలెడ్జ్ నుంచి వస్తాయి కాబట్టి బేసిక్ నాలెడ్జ్ నుంచి ఓకేనా, థర్డ్ క్లాస్ నుంచి థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు క్షుణ్ణంగా ఉండండి. Telugu, E V S, science, social, English, maths మొత్తం మీద థర్డ్ నుంచి ఎయిత్ వరకు అబ్జర్వ్ చేయండి క్షుణ్ణంగా, ప్రతి కంటెంట్ పరంగా క్లియర్ గా ఉండండి. దీంతో పాటు ట్రై మెథడ్స్ బాగా ఫోకస్ చేసుకోండి, తెలుగు మెథడ్స్, అదే విధంగా ఇంగ్లీష్ మెథడ్స్. అంటే టెట్ సిలబస్ ఏదైతే ఉంటుందో సైకాలజీ, సైకాలజీతో పాటు ఐసీటీ కూడా ఉంది పెడగాజీ పరంగా. సో మొత్తం మీద టెట్ సిలబస్ ఏదైతే ఉంటుందో దాన్ని క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసి అబ్జర్వ్ చేసి ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా నేర్చుకోవడానికి అయితే ట్రై చేయండి. అంత హెవీ సిలబస్ ను మీరు థర్టీ డేస్ లో ఫోకస్ చేయడం కొంచెం కష్టం కాబట్టి మీకు ఏ సబ్జెక్ట్ పైన ఎక్కువగా ఏ సబ్జెక్ట్ అయితే మీకు ఎక్కువగా కష్టంగా ఉందో దాని మీద ఫోకస్ చేస్తూ మిగతా సబ్జెక్ట్స్ కూడా మీరు చదువుకుంటూ వెళ్ళిపోండి, రివిజన్ చేసుకుంటూ వెళ్ళిపోండి. బట్ సమయాన్ని మాత్రము వృధా చేసుకోవద్దు. ఇది నెక్స్ట్. థర్డ్ స్టెప్ ఏంటి అంటే మీరు ఏది ప్రిపేర్ అయినా కానివ్వండి, ఏది ప్రిపేర్ అయినా కానివ్వండి, రివిజన్ చేయడం మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. రివిజన్ చాలా చాలా ఇంపార్టెంట్. రివిజన్ అదే విధంగా ఎగ్జామ్స్ మీరు చేసేటువంటి మిస్టేక్స్ సర్చ్ చేసుకోవడానికి. సో రివిజన్ చాలా చాలా కీలక పాత్ర పోషిస్తుంది. రివిజన్ చేయడం మాత్రము మిస్ చేసుకోవద్దు. ఈ మూడు పర్ఫెక్ట్ గా ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు స్కోర్ అయితే సాధించగలరు. మరి ఈ థర్టీ డేస్ లో ఈ థర్టీ డేస్లో సిలబస్ కంప్లీట్ చేయగలరా అంటే మరి కంప్లీట్ చేయగలరా లేదా అనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది, మీరు పెట్టేటువంటి ఎఫర్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది, అంతేకాని ఒకరు చెప్పేదైతే అది కాదు. సో మేము థర్టీ డేస్లో అంటే ట్వంటీ డేస్ కైనా కంప్లీట్ చేయొచ్చు అని చెప్తాము. అది మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ బేస్ చేసుకుని ఉంటుంది, మీరు పెట్టేటువంటి ఎఫర్ట్ బేస్ చేసుకుని ఉంటుంది, అంతేకాని ఒకరు చెప్తే వచ్చేదైతే కాదు. ఇంకా ఈ సమయంలో మాత్రము సమయాన్ని వృధా చేసుకోకుండా ఇంకా మీ జాబ్ మీదనే, I mean me study మీదనే ఫోకస్ చేయండి. మరి డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, మరి తర్వాత ఎంత గ్యాప్ ఉంటుంది అంటే టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత టెట్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మ్యాక్సిమమ్ ఫార్టీ ఫైవ్ డేస్ ఇవ్వచ్చు, thirty to forty five days. ఇక్కడ టెట్కి థర్టీ డేసే ఇచ్చారు కాబట్టి తర్వాత కూడా టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా థర్టీ డేసే గ్యాప్ ఇవ్వడానికి ఛాన్సెస్ అయితే మనకైతే కనిపిస్తున్నాయి. అంటే ఇక్కడ ఆగస్ట్ అయిపోయింది, నెక్స్ట్ ఏంటి సెప్టెంబర్, మహా అయితే అక్టోబర్ ఫస్ట్ వీక్. సో ఏది ఏమైనా కానివ్వండి, తర్వాత forty thirty to forty days కన్నా ఎక్కువ ఇవ్వరు కాబట్టి మీరు ముందస్తు ప్రణాళికతోనే డిఎస్సి మీద కూడా ఫోకస్ అవుతూ మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. పక్కాగా అయితే సక్సెస్ అయితే సాధిస్తారు. బట్ ఈ సమయంలో మాత్రము ఈ సమయంలో నెగిటివ్ ఆలోచనలు వద్దు. నెగిటివ్ ఆలోచనలు అంటే నేను చదవలేకపోతున్నాను, నేను టెట్ క్వాలిఫై అవుతానా కాదా, నేను స్కోర్ పెంచుకోగలనా పెంచుకోలేనా, మాకు పోస్ట్ తక్కువగా ఉన్నాయి, నేను జాబ్ సాధించగలనా సాధించలేనా, ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు ఉంటే వాటన్నిటిని హైడ్ చేయండి. హైడ్ కాదు, పర్మనెంట్గా డిలీట్ చేయండి. నెగిటివ్ ఆలోచనలు ఎప్పటికీ మనల్ని ఒక ఎనిమిలా, నెగిటివ్ ఆలోచనలు ఎప్పటికీ మనకు ఒక శత్రువులానే ఉంటాయి కాబట్టి నెగిటివ్ ఆలోచనలు అన్నీ పక్కన పెట్టేసి పాజిటివ్గా, ఈవెన్ సబ్జెక్ట్ పరంగా కూడా నాకు ఆ సబ్జెక్ట్ అంటే చాలా భయము, నేను స్కోర్ చేయలేకపోతున్నాను, ఇలా సబ్జెక్ట్ పైన కూడా ఏదైనా నెగిటివ్ థాట్స్ ఉంటే, I mean భయం ఉంటే దాన్ని తొలగించుకోండి. ఆ సబ్జెక్ట్ మీద ఇష్టం పెంచుకుంటే పక్కాగా మీరు ఆ సబ్జెక్ట్లో మిగతా సబ్జెక్టుల కన్నా ఆ సబ్జెక్ట్లోనే ఎక్కువ స్కోర్ అయితే చేయవచ్చు. సో ఈ సమయంలో హెల్త్ జాగ్రత్త, అదేవిధంగా నెగిటివ్ ఆలోచనలు మాత్రము పెట్టుకోకుండా పాజిటివ్గా ప్రిపరేషన్లోకి వెళ్ళిపోండి. పక్కాగా అయితే సక్సెస్ అయితే సాధించగలరు. Wish you all the best. Thank you.